Hi friends, stories unveiling తెలుగుకి స్వాగతం. మీరు ఎప్పుడైనా ఇలా ఆలోచించారా? మీ దగ్గర ఎవరైనా డబ్బు అప్పుగా తీసుకొని ఆ డబ్బుతో వాళ్ళు వృద్ధిలోకి వచ్చి అవి తిరిగి ఇవ్వకుండా సంతోషంగా ఉంటే అలా ఎలా ఉంటున్నారు? లేకపోతే మీకు అయిన వాళ్ళే మీకు రావలసిన ఆస్తిని కాజేసి ఆ డబ్బుతో చాలా హ్యాపీగా ఎలా ఉంటున్నారు? లేదా ఒక వ్యక్తి చాలా చెడ్డవాడు, చాలామంది జీవితాలు నాశనం చేశాడు, కానీ వాడికి ఎక్కడా శిక్ష పడలేదు, సొసైటీలో ఒక పెద్ద మనిషిలా చలామణి అవుతున్నాడు. మీకు అనిపిస్తుంది, కర్మ నిజంగా ఉందా? అది కేవలం మనల్ని మనం సమాధానపరుచుకునే ఒక కాన్సెప్ట్ మాత్రమేనా అని. ఇలాంటి ప్రశ్నలు చాలామంది మనసులను కలచివేస్తాయి కదా. జీవితంలో మనం ఎదుర్కొనే సంఘటనలు మంచైనా చెడైనా వాటి వెనుక ఏదైనా ఒక దాగి ఉన్న శక్తి ఉందా? మనం చేసే పనులకు, ఆలోచనలకు, మాటలకు ఏదైనా ప్రతిఫలం ఉంటుందా? లేకపోతే మనకు నచ్చినట్టు చేయొచ్చా? కొంచెం తెలివితేటలు ఉపయోగించి అమాయకులతో ఆడుకొని ఎవరైనా సుఖపడిపోవచ్చా? ఎవరు చూస్తారులే, ఏమీ అవ్వదులే అని ఏమైనా చేస్తే దానికి పర్యవసానాలు ఉంటాయా? ఈ ప్రశ్నలకు సమాధానం కర్మ సిద్ధాంతంలో ఉంది. మనం కర్మని, కర్మ సిద్ధాంతాన్ని కరెక్ట్గా అర్థం చేసుకుంటే మన లైఫ్లో ప్రశాంతంగా ఉండొచ్చు. కర్మ అనేది కేవలం ఒక థీరీ మాత్రమే కాదు, సైంటిఫికల్గా ప్రూవ్ చేయబడింది. దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా సరే కర్మను నమ్మి తీరాలి. ఎందుకంటే ఇది మన ఫిజికల్ సైన్స్ అయిన లా ఆఫ్ గ్రావిటీకి దగ్గరగా ఉంటుందన్న విషయం మీకు తెలుసా? మనం బాల్ని గోడకి వేసి కొడితే అది మళ్ళీ మన వైపు వచ్చి తీరుతుంది. ఒకరు మందు తాగితే వాళ్ళ లివర్ పాడవుతుంది, సిగరెట్ తాగితే లంగ్స్ పాడవుతాయి, స్వీట్లు ఎక్కువ తింటే వాళ్ళకి షుగర్ వస్తుంది. కొందరు చేసిన పనులకు వెంటనే ఫలితం రాకపోవచ్చు, ఎప్పటికైనా సరే వస్తుంది. అలాగే అమాయకుల్ని మోసం చేసే వాళ్ళని ఆ కర్మ వారి జీవితాన్ని కట్టిపడేస్తుంది. ఇప్పుడు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, వారికి కాకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులకి, లేకపోతే వాళ్ళకి బాగా ఇష్టమైన వాళ్ళకి, ఏదీ కాకపోతే వాళ్ళ డెత్ బెడ్ మీద ఉన్నప్పుడు, ఈ జన్మలో కాకపోతే వచ్చే జన్మలో, ఇలా ఏదో రకంగా కర్మ ఒక గోడకు కొట్టిన బంతిలా తిరిగి వారి వైపు వస్తుంది. అయితే ఈ వీడియోలో ఎథీస్టులు అంటే దేవుణ్ణి నమ్మని వాళ్ళు, అలాగే దేవుణ్ణి నమ్మే వాళ్లకు సమాధానాలు దొరుకుతాయి. ఈ వీడియో చివరి వరకు చూస్తే కర్మ గురించి పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఈ వీడియో మీ జీవితంలో కర్మపై మీ ఆలోచన విధానాన్ని మార్చేస్తుంది. ఈ రోజు నుంచి కర్మ సిరీస్ స్టార్ట్ చేయబోతున్నాం. దీనిలో భాగంగా ఈరోజు వీడియోలో మా కర్మ అంటే ఏమిటి, ఇది ఎలా పనిచేస్తుంది మరియు అది మన జీవితాలను ఎలా ప్రభావితం చేస్తుందో స్పిరిచువల్ అండ్ సైంటిఫిక్ కోణాల నుంచి లోతుగా విశ్లేషిద్దాం. అలాగే కొందరి జీవితాల నుండి తీసుకోబడిన కొన్ని ఆసక్తికరమైన నిజ జీవిత ఉదాహరణలతో కర్మ యొక్క శక్తిని మనం అర్థం చేసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ టాపిక్ నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. అసలు కర్మ అంటే ఏమిటి? కర్మ అంటే చేయడం లేదా చర్య, అంటే యాక్షన్ అన్నమాట. సాధారణంగా కర్మ అంటే కేవలం మన ఫిజికల్ యాక్ట్స్ మాత్రమే కాదు. అది మన ఆలోచనలు, మాటలు మరియు మనం చేసే ప్రతి పనిని సూచిస్తుంది. సింపుల్గా చెప్పాలంటే కర్మ అనేది మనం నాటిన విత్తనం లాంటిది. మనం ఏ విత్తనం వేస్తే అదే ఫలాన్ని పొందుతాం. మనం మామిడి విత్తనం వేస్తే మామిడి చెట్టు వస్తుంది. సింపుల్గా చూసుకుంటే కర్మ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి మంచి కర్మ అంటే గుడ్ కర్మ. ఇవి మంచి ఉద్దేశంతో చేసే పనులు, ఇతరులకు సహాయం చేయడం, వారి పట్ల మంచిగా ఉండటం, నిజాయితీగా ఉండటం లాంటివి. ఇలాంటి కర్మ మంచి ఫలితాలను ఇస్తుంది. రెండవది చెడు కర్మ అంటే బ్యాడ్ కర్మ. ఇవి చెడు ఉద్దేశంతో చేసే పనులు, ఇతరులకు హాని చేయడం, మోసం చేయడం, అబద్ధాలు చెప్పడం లాంటివి. ఇలాంటి కర్మ చెడు ఫలితాలను ఇస్తుంది. అయితే కర్మ ఫలితాలు వెంటనే కనిపించకపోవచ్చు. కొన్నిసార్లు అవి జీవితంలో చాలా కాలం తర్వాత లేదా కొన్నిసార్లు కొన్ని సంవత్సరాల తర్వాత వస్తాయి. కానీ అవి ఖచ్చితంగా సరైన సమయంలో సరైన రీతిలో తిరిగి మనకే వస్తాయి. భగవద్గీతలో ఒక శ్లోకం ఈ విషయాన్ని స్పష్టంగా వివరిస్తుంది. ఏ విధమైన కర్మ చేస్తే అలాంటి ఫలితాలే అనుభవిస్తావు. ఇది విశ్వం యొక్క సమతుల్యతను సూచిస్తుంది. మీరు మంచి చేస్తే మంచి మీకు తిరిగి వస్తుంది. మీరు చెడు చేస్తే చెడు మీకు తిరిగి వస్తుంది. ఇది ఒక రకమైన ఆధ్యాత్మిక బ్యాంక్ ఖాతా లాంటిది. మీరు అందులో ఏమి జమ చేస్తే అదే మీకు తిరిగి లభిస్తుంది, వడ్డీతో సహా. ఇంకా భగవద్గీత ప్రకారం కర్మ మూడు రకాలు. ముందుగా సంచిత కర్మ. ఇది మన గత జన్మలలో మనం చేసిన సమస్త కర్మల నిల్వ. మన ఆత్మ ఎన్ని జన్మలు తీసుకుందో ప్రతి జన్మలో మనం చేసిన మంచి చెడు పనులన్నిటికీ కలిపే కర్మల సమాహారం ఇది.
ఇవి ఒక్క జన్మలో అనుభవించబడలేవు. కొంత భాగం మాత్రమే ఒక జన్మలో ఫలిస్తుంది. ఇది ఒక పెద్ద కర్మ బ్యాంక్ లాంటిది. మానవుడు మోక్షాన్ని పొందే వరకు ఇది ఉంటుంది. ఉదాహరణకు, ఒక వ్యక్తి ఎందుకలా సహజంగా సత్ప్రవర్తనతో ఉంటాడు, లేదా దొంగ ప్రవృత్తి కలిగి ఉంటాడు, లేదా ఎందుకు కొంతమంది చాలా కష్టాలు ఎదుర్కొంటారు అనే ప్రశ్నలకు సమాధానం ఈ సంచిత కర్మలే. ప్రారబ్ధ కర్మ ఇది సంచిత కర్మలోంచి ఈ జన్మలో అనుభవించాల్సిన భాగం. మన జననం, ఆరోగ్యం, కుటుంబం, మన స్టేట్ ఆఫ్ లైఫ్, ఇది ప్రారబ్ధ కర్మ ఫలితమే. దీన్ని మనం మార్చలేము, తప్పించుకోలేము. మార్చాలని ఎంత ప్రయత్నించినా కొన్ని మనం మార్చలేము. మన శరీర ధర్మం, పుట్టుక, మరణ అనుభవాలు ఇవే ఆధారంగా నిర్ణయించబడతాయి. శ్రీకృష్ణుడు ప్రారబ్ధ కర్మ గురించి ఇలా చెప్పాడు. ఈ కర్మను సమభావంతో భరించాలి. ఫలితాలపై ఆశ లేకుండా కర్తవ్యాన్ని చేయాలి. ఉదాహరణకు, కొంతమంది ఎన్నో ప్రయత్నాలు చేసినా వారు కొంతమేరకే విజయాన్ని పొందుతారు. ఇది ప్రారబ్ధ కర్మ ప్రభావం కావచ్చు. ఆగామి కర్మ ఇది మనం ప్రస్తుతం చేస్తున్న కర్మలు. ఇవి భవిష్యత్తులో ఫలితంగా అనుభవించాల్సి వస్తుంది. ఈ జన్మలోనూ రాబోయే జన్మలోనూ ఇది మన చేతుల్లోనే ఉంటుంది. మన చేతల ఆధారంగా భవిష్యత్తు మారుతుంది. మనం ధర్మబద్ధమైన జీవితం గడిపితే ఆగామి కర్మ శుభప్రదమవుతుంది. శ్రీకృష్ణుడు ఆగామి కర్మ గురించి ఇలా చెప్పాడు. జ్ఞానంతో కూడిన కర్మలు మిమ్మల్ని కర్మబంధనాల నుండి విముక్తి చేస్తాయి. కర్మ ఫలితాన్ని భగవంతునికి అర్పించండి. ఉదాహరణకు, ఇప్పుడు మీరు సేవ చేయడం, ఇతరులకు సహాయం చేయడం, ఇవి భవిష్యత్తులో మంచి ఫలితాలను ఇస్తాయి. ఇప్పుడు మనం మన పురాణాలలో ఉన్న కర్మ ఉదాహరణలు చూద్దాం. మహాభారతంలో కర్ణుడు ధైర్యవంతుడు, దాత, నైపుణ్యవంతుడు అయిన అతను దుర్యోధనుని పక్షాన ఉండటం వల్ల అధర్మాన్ని అనుసరించాడు. అంటే చెడు కర్మ చేశాడు. అతని గత కర్మల వల్ల మరియు ఈ జన్మలో చేసిన తప్పు నిర్ణయాల వల్ల విజయం కాకుండా ఒక నిస్సహాయ స్థితిలో చనిపోయాడు. రామాయణంలో దశరథ మహారాజు యువకుడుగా ఒకసారి శ్రవణకుమారుని పొరపాటున చంపాడు. శ్రవణకుమారుని తల్లిదండ్రులు అతనికి శాపం ఇచ్చారు, నువ్వు మాలాగే కుమారవియోగం అనుభవించవలసి వస్తుందని. ఆ శాపం ఫలితంగా శ్రీరాముణ్ణి అడవికి పంపించాల్సి వచ్చింది మరియు ఆ బాధతోనే దశరథుడు మరణించాడు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు బోధన ఏంటంటే, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. నీకు కర్మ చేయడంలో మాత్రమే హక్కు ఉంది, ఫలితాల్లో కాదు. ఇది నిష్కామ కర్మ సిద్ధాంతం. ఫలితాల ఆశ లేకుండా ధర్మబద్ధంగా పనిని చేయడం. ఇంకా ఆదిశంకరాచార్యులు జ్ఞానం మరియు కర్మ గురించి ఇలా చెప్పారు.
కర్మ వల్ల పునర్జన్మ వస్తుంది, కానీ ఆత్మజ్ఞానం వల్ల మోక్షం పొందవచ్చు. మంచి కర్మలు మనకి మంచి జన్మ ఇవ్వవచ్చు, కానీ కేవలం జ్ఞానం ద్వారానే సంసార బంధనం నుండి విముక్తి వస్తుంది. అలాగే రమణ మహర్షి చెప్పిందేంటంటే, కర్మలు శరీరం, మనస్సు స్థాయిలో ఉంటాయి. ఆత్మను గ్రహించినవాడు కర్మల ప్రభావానికి అతీతుడు. అంటే ఆత్మజ్ఞానం పొందమని వారందరూ చెప్పారు. ఇంకా సింపుల్గా మన భాషలో చెప్పాలంటే, కర్మ అంటే విత్తనం నాటడం. మంచి విత్తనం నాటితే మంచి వృక్షం పెరుగుతుంది. అలాగే మన మంచి చెడు కర్మలు మనకు ఫలితాలుగా వస్తాయి. మన కర్మ ఒక ఖాతా లాంటిది. మంచి పనులు క్రెడిట్ అయితే చెడు పనులు డెబిట్ లాంటివి. మనం ఇతరులకు ఏమివ్వాలో అదే మనకు తిరిగి వస్తుంది. అంటే అద్దం యొక్క ప్రతిబింబంలాగా. ఇది వినడానికి చాలా బాగుంది కదా! కర్మను కేవలం ఒక ఆధ్యాత్మిక అంశంలా మాత్రమే చూడనవసరం లేదు. దీనికి సైంటిఫిక్ ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. కర్మను కేవలం మతపరమైన లేదా ఆధ్యాత్మిక భావనగా కొట్టిపారేయడం చాలా సులభం. కానీ మీరు లోతుగా పరిశీలిస్తే అనేక సైంటిఫిక్ లాస్ కర్మ సిద్ధాంతంతో ఆశ్చర్యకరమైన పోలికలను ఉన్నాయని మీరు చూస్తారు. వాటిలో మొదటిది న్యూటన్స్ థర్డ్ లా. మనందరికీ తెలిసినట్లుగా ప్రతి చర్యకు సమానమైన మరియు వ్యతిరేక ప్రతిచర్య ఉంటుంది. అంటే every action has an equal and opposite reaction. ఇది భౌతిక శాస్త్రానికి అంటే ఫిజిక్స్ సంబంధించిన నియమం. కానీ ఇది కేవలం ఫిజికల్ థింగ్స్కు మాత్రమే కాకుండా మన చర్యలకు అంటే యాక్షన్స్, ఆలోచనలకు అంటే థింకింగ్కి కూడా వర్తిస్తుంది. ఉదాహరణకు మీరు ముందుగా చెప్పిన గోడబంతి ఎగ్జాంపుల్. మీరు విశ్వంలోకి నిర్దిష్ట శక్తిని విడుదల చేస్తే ఆ శక్తి ఏదో ఒక రూపంలో మీకు తిరిగి వస్తుంది. ఇది కర్మ యొక్క ప్రాథమిక సూత్రానికి ఎంత దగ్గరగా ఉందో గమనించండి. రెండవది సబ్‌కాన్షియస్‌మైండ్ మరియు సైకాలజీ. మానసిక శాస్త్రంలో మన సబ్‌కాన్షియస్‌మైండ్ మన జీవితాలను ఎంత ప్రభావితం చేస్తుందో మనం మన వీడియోలో చూసాం. మన ఆలోచనలు, నమ్మకాలు మరియు భావోద్వేగాలు మన సబ్కాన్షియస్ మైండ్లో నిక్షిప్తమవుతాయి. ఇవి మన ప్రవర్తనను, మనం తీసుకునే నిర్ణయాలను మరియు మనకు ఎదురయ్యే పరిస్థితులను ప్రభావితం చేస్తాయి. మీరు నిరంతరం సానుకూల ఆలోచనలతో, మంచి ఉద్దేశాలతో ఉంటే మీ సబ్‌కాన్షియస్‌మైండ్ ఆ దిశగా పనిచేస్తుంది మరియు మీరు సానుకూల ఫలితాలను ఆకర్షిస్తారు. దీనికి విరుద్ధంగా ప్రతికూల ఆలోచనలు, భయాలు, కోపం వంటివి మీ సబ్కాన్షియస్ మైండ్ను ప్రభావితం చేసి మీకు చెడు ఫలితాలను తీసుకురావచ్చు. ఇది కర్మ యొక్క మానసిక కోణంగా మనం చూడొచ్చు. ఇంకా మూడవది క్వాంటమ్ ఫిజిక్స్ మరియు అబ్జర్వర్ ఎఫెక్ట్.
క్వాంటమ్ ఫిజిక్స్ అనేది ఫిజికల్ సైన్స్లో చాలా ఆశ్చర్యకరమైన మరియు లోతైన రంగం. క్వాంటమ్ ప్రపంచంలో అబ్జర్వర్ ఎఫెక్ట్ అనే ఒక ఆసక్తికరమైన కాన్సెప్ట్ ఉంది. దీని ప్రకారం మనం ఒక అణువును లేదా క్వాంటమ్ కణాన్ని గమనించినప్పుడు దాని ప్రవర్తన మారుతుంది. అంటే మన దృష్టి, మన ఆలోచన, మన ఉద్దేశం వాస్తవాన్ని ప్రభావితం చేయగలదు. మన ఆలోచనలు కూడా ఒక రకమైన శక్తి. మీరు ఏదైనా బలమైన ఉద్దేశంతో ఆలోచించినప్పుడు మీరు ఆ శక్తిని విశ్వంలోకి విడుదల చేస్తున్నారు. ఈ శక్తి తిరిగి మీకు అదే రకమైన శక్తిని ఆకర్షిస్తుంది. కర్మ అనేది కేవలం ఒక యాక్ట్ మాత్రమే కాదు, అది ఒక శక్తివంతమైన ఉద్దేశ్యం మరియు ఆలోచన కూడా. మీరు దేనిని ఆకర్షిస్తారో అదే మీకు లభిస్తుంది. ఈ సైంటిఫిక్ థీరీస్ కర్మ అనేది కేవలం ఒక ఊహాత్మక భావన కాదని, దానికి లోతైన శాస్త్రీయ మరియు మానసిక ఆధారాలు కూడా ఉన్నాయని చూపిస్తాయి. ఇంకా కర్మకు సంబంధించి మనం రోజు చూసే నిజ జీవితంలో కొన్ని ఉదాహరణలు ఇప్పుడు చూద్దాం. ఈ రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ని చూస్తే కర్మ సిద్ధాంతం ఎంత వాస్తవమైనదో, అది మన జీవితాల్లో ఎలా పనిచేస్తుందో స్పష్టంగా తెలుస్తాయి. ముందుగా స్టీవ్ జాబ్స్ తనను తానే మళ్ళీ సృష్టించుకున్నాడు. యాపిల్ ఫౌండర్ అయిన స్టీవ్ జాబ్స్ యాపిల్ నుంచి తొలగించబడ్డాడు. చాలామంది ఇది the end అనుకున్నారు. కానీ అతను కొత్త కంపెనీ నెక్స్ట్తో కొత్తగా మొదలుపెట్టి మళ్ళీ యాపిల్లోకి సీఈఓగా రీఎంట్రీ ఇచ్చాడు. అతని కర్మ క్రియేటివిటీ, పట్టుదల, మానసిక స్ట్రెంగ్త్ వాటితో అతను మళ్ళీ ఇది సాధించాడు. తర్వాత కళ్యాణ్. విజయవాడలో చిన్న వ్యాపారంలో ఉన్న కళ్యాణ్ తన అన్నను భూమి విషయంలో మోసం చేశాడు. ఆ తర్వాత ఏం జరిగిందంటే వ్యాపారం నష్టాల్లోకి వెళ్ళింది, అప్పులు పెరిగాయి, ఫ్యామిలీ బ్రేకప్ అయింది. లోకానికి ఇది కర్మ రిటర్న్ అని క్లియర్గా కనిపించింది. డాక్టర్ అనిత. ఒక వృద్ధురాలికి ఉచితంగా చికిత్స చేసి అనిత ఏమీ ఆశించలేదు. కొన్ని నెలల తర్వాత అమెరికాలో ఉద్యోగం కోసం అప్లై చేస్తే ఆ హాస్పిటల్ సీఈఓ ఆవిడే కస్టమర్గా ఉన్న వృద్ధురాలి కుమారుడు. అది చూసి షాక్. మంచితనానికి వచ్చిన జవాబు ఇది. మంచి కర్మకి ఎప్పటికైనా మంచి ఫలితం ఉంటుంది. శాంతమ్మ. వృద్ధురాలు శాంతమ్మ ఏ పబ్లిసిటీ లేకుండా రోజూ పేద పిల్లల చదువు కోసం సహాయం చేస్తుండేది. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ పిల్లల్లో ఒకడు ఎమ్మెల్యే అయ్యాడు. ఆవిడ ఇంటికొచ్చి పాదాభివందనం చేసి, మీరు లేకపోతే నేనే ఉండేవాడిని కాదు అన్నాడు. ఆమె చేసిన మంచి పనులు అప్పుడే అందరికీ తెలిసాయి. మాలిక్. ఒకప్పుడు స్కూల్లో స్నేహితుడిని ఎప్పుడూ అవమానించేవాడు మాలిక్. ఉద్యోగ ఇంటర్వ్యూకి వెళ్ళి షాక్కి గురయ్యాడు. హెచ్ఆర్ మేనేజర్ అవమానించిన వాడే. అతన్ని గుర్తుపట్టి మాలిక్కి జాబ్ నిరాకరించాడు. కర్మ సింపుల్గా చెబుతుంది, మనం ఇతరులకి చేసేదే మళ్ళీ మనకు తిరిగి వస్తుందని. ఇలా మనం చూస్తే నిజ జీవితంలో చాలా ఉదాహరణలు మన చుట్టూ ఉన్నాయి. ఈ ఉదాహరణలన్నీ మనకి ఒకే విషయాన్ని చెబుతున్నాయి: నీ చర్యలే నీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి.
కర్మ ఎప్పటికీ జీవించే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి. అలాగే స్టోరీస్ అన్వీలింగ్ తెలుగుని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మనం మన జీవితాన్ని ప్రభావితం చేసే తొమ్మిది రకాల కర్మలు అనే ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ని రియల్ లైఫ్ స్టోరీస్ అండ్ ఎగ్జాంపుల్స్తో క్లియర్గా తెలుసుకుందాం. అంతవరకు సెలవు.